అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం వల్లాపురం గ్రామంలోని చావా హనుమంతరావు గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. వీరు వెంకీ 6268 అనే రకం ఎంచుకున్నారు. పోయిన సంవత్సరం ఏం వేశారు, ఈ సంవత్సరం వెంకీ 6268 వేశారు. ఇది వేయటానికి వారు ఎక్కడ చూసి వేశారు, అసలు వేయటానికి ఎంచుకోవటానికి కారణం ఏంటి, దిగుబడి విషయంలో ఎట్లా ఉంది ఏందనేది మొత్తం వివరాలు కానీ కనుక్కొని ప్రయత్నం చేద్దాం. హనుమంతరావు గారు నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు 12 వేశారు, నల్లరేగడి నెలలో ఎంచుకున్నారు.
అవును,
ఇది అచ్చు ఏ తిరిగి పెట్టుకున్నారండి?
అచ్చు 33 అంగుళాలు పెట్టండి.
33 అంగుళాలు 20 ఇటు నిలువ వచ్చేసి 20 పెట్టారు.
ఇటు 20 అంగుళాలు.
ఓకే, అసలు ఇది ఈ వెరైటీ వేయాలని మీరు ఎందుకు అనుకున్నారు?
ఈ వెరైటీ పోయిన సంవత్సరం కూడా వేసండి. పోయిన సంవత్సరం కూడా మంచిగా దిగుబడి వచ్చింది, జంటకాయలు వస్తాయి, బాగుందని ఆలోచనతోనే వేసండి.
పోయిన సంవత్సరం ఎంత అయిందండి?
పోయిన సంవత్సరం 28 క్వింటాలు ఎక్కువ వచ్చింది.
28 క్వింటాల లెక్క వచ్చింది. అయితే ఇప్పుడు దీంట్లో మీకు కొంచెం మంచిగా అనిపించడానికి ఏమనిపించింది అంటారు?
దీంట్లో తాలు శాతం తక్కువ అండి. కాయ మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా ఒకే సైజు ఉంటుంది కాయ.
ఇట్లా 3 కాయలు 2 కాయలు అనేది ఇట్లా గుత్తులు గుత్తులు వస్తుంది.
గుత్తులు గుత్తులు కాయలు, జంటకాయలు వస్తాయి, గుత్తులు కాయలు వస్తాయి.
ఓకే, ఇది కాపు అనేది ఎర్లీగా పడిందా, ఎట్లా పడిందండి?
ఎర్లీగానే పడింది కాపు. కాపు తొందర పడింది, మంచి రకం ఇది. ఎవరైనా రైతులు వేసుకోవచ్చు దీన్ని.
ఓకే, ఇప్పుడు మొత్తం ఎంత వేసారండి ఇది?
ఇది 2 ఎకరాలు వేసండి.
మొత్తం ఎంత సాగు చేస్తారు అసలు? చిల్లి 6 ఎకరాలు చేశారు.
6 ఎకరాలు వేసి 2 ఎకరాలు వెంకి వేసా, బ్లేజ్ వేసా, బ్లేజు జెర్సీ వేసా, పచ్చిమిర్చి
అందులో ఒక 2 ఎకరాలు దీనికి వేశారు. మిగిలిన రకాలు ఏమి వేశారు? బ్లేజ్ వేశారు, ఇంకా పచ్చిమిర్చి వేశారు, ఇంకొక బ్యాడిగి రకం ఒకటి ఎంచుకున్నారు.
334 ఒక ఎకరం వేసా.
ఓకే, దీనికి యాజమాన్యంగా ఇవి ఎట్లాంటి మందులు కొట్టారు, ఎంత వేరియేషన్లో డ్యూరేషన్?
ప్రతి వారం వారం 10 రోజులకు, 8 రోజులకి 9 రోజులకి మందు కొడుతుంది.
వారం 10 రోజులకు ఒకసారి. ఓకే, డ్రిప్ పద్ధతి కింద డ్రిప్ పైప్ వేశారు.
డ్రిప్ పద్ధతి సాగు చేసా.
ఓకే.
డ్రిప్ వేసి కూడా ప్రజెంట్కి ఒక నెల రోజులు అవుతుంది. అంతకుముందు అయితే నీళ్ళు కట్టే నీళ్ళు.
ఇప్పుడు పక్కన మన నల్లమోతు రమణ గారి వ్యవసాయ క్షేత్రంలో ఇవాళ ఫీల్డ్లో పెడుతున్నాం.
అండి.
అక్కడ కూడా మీరు వచ్చారు, చూశారు. ఇప్పుడు ఎట్లా అనిపించింది, అది ఎట్లా అనిపించింది?
అది కూడా మంచి ఇక్కడ కాపే ఉందండి. అది కూడా 30 క్వింటాల వరకు రావచ్చు.
ఇప్పుడు ఇది పడ్డకాయ ఎంత వచ్చు అనుకుంటున్నారు?
ఇది 25 క్వింటాల వరకు 20 క్వింటాల వరకు రావచ్చు. మళ్ళీ పడితే ఇంకో 5 క్వింటాలు రావచ్చు అనుకుంటుంది.
5 క్వింటాల వరకు రావచ్చు. ఇది నల్లి ప్రభావం ఏమన్నా తక్కితే ఏమన్నా పడిద్ది, లేకపోతే కొద్దిగా అటు ఇటుగా.
పడుద్ది 5 క్వింటాలు పడుద్ది. ఇప్పుడే నల్లి ప్రభావం కూడా కొంచెం తగ్గినట్టుంది. జస్ట్ కాపు రావచ్చు.
ఓకే, జెర్సీ ఎంత ఒక అర ఎకరం వేశారు.
6 ఎకరం వేసండి.
ఓకే, అది ఎట్లా ఉంది?
జెర్సీ నెంబర్ 1 అండి. దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
2 సంవత్సరాలు అయిందండి.
ఓకే.
మాట్లాడి సిగ్గాడికి
రావట్లేదు, నాకు పని ఆగింది.
గంట గంట ఆగి అది అది
అది.
కోరుకున్నారు పత్తి.